M NEWS కి స్వాగతం. ఏసుక్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ పండుగను పిఠాపురంలో క్రైస్తవులు ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. చర్చిలకు వెళ్లి ప్రార్థనలు చేసుకుని పాస్టర్లు చెప్పిన క్రీస్తు సందేశాలు విన్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని క్రీస్తు దేవాలయాన్ని భక్తులతో కిటకిటలాడాయి. కాగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ చర్చిలకు వెళ్లి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్లు, చర్చిల కమిటీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సత్కరించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డి భాస్కరరావు, సూరవరపు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన సమాజానికి మంచి చేయడానికి మేలు. ఆయన మనుజావతారాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటుండగా నీ వాక్యం చేత మమ్మల్ని మా మధ్యకు వచ్చి గ్రీటింగ్స్ తెలియజేసినటువంటి వర్మ గారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిని, వారి కుటుంబాన్ని మిక్కిలిగా దీవించి ఆశీర్వదించారు.
కోసమే సిలువ వేయబడ్డాడు, మళ్ళీ మన కోసమే జన్మించాడు. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని మన ప్రెసిడెంట్ గారు సాముయేల్ రాజు గారు ఏదైతే ఉన్నారో పాస్టర్ గారు ఆయన చెప్పి వాక్యాలకి బైబిల్కి అనుసంధానంగా మనందరం ప్రవర్తన ఉండాలని చెప్పి ఆ ప్రభు అయిన యేసు ప్రభు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ప్రభువును కోరుకుంటూ మీ అందరికీ యేసు ప్రభు జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.